అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, నేను doctor Lahari Surapaneni. I'm nutritionist and wellness consultant. Weight మేనేజ్మెంట్లో వెయిట్ తగ్గడానికి ఎంతమంది ట్రై చేస్తూ ఉంటారో, ఎంత కష్టమని భావిస్తారో, వెయిట్ పెరగడానికి ట్రై చేసే వాళ్ళకు కూడా అంతే కష్టంగా ఉంటుంది. weight gain అన్నది కూడా అంతే టైం టేకింగ్ ప్రాసెస్. అయితే ఈ weight gain కోసం, అంటే బరువు పెరగడం కోసం చాలామంది చాలా రకాల సప్లిమెంట్స్ యూజ్ చేయటము, లేదంటే జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటము, లేకపోతే కొంతమంది ఈవెన్ ఆల్కహాల్ అనేది అలవాటు చేసుకోవడము, నాన్ వెజ్ అలవాటు లేని వాళ్ళు కొత్తగా నాన్ వెజ్ అలవాటు చేసుకోవటము, ఇష్టం లేకపోయినా కొన్ని కొన్ని బలవంతాన తినడం, ఇట్లాంటివన్నీ చాలా చూస్తూ ఉంటాము. అయితే ఇందులో కొన్ని మనకి కొంతవరకు చక్కటి రిజల్ట్ ఇస్తాయి, కొన్ని అవసరం లేని పనులు అండ్ కొంత మన బాడీని, మన హెల్త్ని కూడా డ్యామేజ్ చేసేవి అయి ఉంటాయి. అవన్నీ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో weight gain అవ్వాలి అంటే ఇప్పుడు ఉన్న వెయిట్ మెయింటైన్ అవ్వడానికి ఎంత క్యాలరీస్ కావాలో దానికంటే ఎక్స్ట్రా తీసుకున్నప్పుడు మాత్రమే బరువు పెరగడం అనేది జరుగుతుంది. సో ఆ ఎక్స్ట్రా క్యాలరీస్ డెఫినెట్గా హెల్తీ ఫుడ్ రూపంలో తీసుకున్నప్పుడు మాత్రమే మన హెల్త్ బాగుంటుంది. ఈ హెల్తీ ఫుడ్లో కూడా సప్లిమెంట్ ఫామ్లో కంటే ఫుడ్ ఫామ్లో తీసుకున్నప్పుడు మనకి బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. సప్లిమెంట్స్ విషయానికి వస్తే ముఖ్యంగా ప్రోటీన్ పౌడర్స్, లేకపోతే హెల్త్ డ్రింక్స్ అని కానీ వీటిని కొంచెం ఎక్కువ వాడుతూ ఉంటారు. సో వీటిలో ఎక్కువగా షుగర్ కంటెంట్ ఉండటము, అట్లాగే కొన్ని రకాల హెల్త్ డ్రింక్స్లో అయితే మనకి additives, colouring agents, flavouring agents, preservatives ఇట్లాంటివన్నీ ఉండటం మూలాన టెంపరీగా బరువు పెరిగినట్టు అనిపించినప్పటికీ కూడా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ హెల్త్ డ్రింక్స్, ఈ హెల్త్ పౌడర్స్, లేదంటే ఈ ప్రోటీన్ షేక్స్ వీటికి బదులుగా ఇంట్లోనే తేలిగ్గా నట్స్ అండ్ సీడ్స్, అంటే ఆల్మండ్స్ కానీ, వాల్నట్స్ కానీ, పల్లీలు కానీ, క్యాష్యూ నట్ కానీ ఇట్లాంటివి, పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, మెలన్ సీడ్స్, పుచ్చగింజలు ఇట్లాంటివన్నీ కలిపి పౌడర్ చేసుకుని ఆ పౌడర్ని మీరు షేక్లో యూస్ చేసుకుంటే, అంటే మిల్క్తో కలిపి మిల్క్ షేక్ చేసుకోవడం కానీ, కర్డ్తో కలిపి యోగర్ట్ స్మూతీ లాగా చేసుకోవడం కానీ అట్లాంటివి చేసి తీసుకున్నట్టయితే కనుక మనకి అవే బయట నుంచి తెచ్చినటువంటి ప్రోటీన్ షేక్స్ కంటే బెటర్ బెనిఫిట్స్ అనేవి మనకు అందిస్తాయి. కేవలం protein, good kind of fats మాత్రమే కాకుండా చక్కటి విటమిన్స్, మినరల్స్ కూడా అందిస్తాయి కాబట్టి ఎటువంటి డెఫిషియన్సీ డిసీజెస్ లేకుండా ఉంటుంది. అండ్ హెల్త్ పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు రావన్నమాట. ఇంకా కొన్నిసార్లు ఏంటంటే కొంతమంది ఎక్సెసివ్ జంక్ ఫుడ్ కన్జంప్షన్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. అంటే ప్రతిరోజు బాగా ఫ్రై చేసినటువంటి ఫుడ్, అంటే ఇంట్లో వాళ్ళందరికీ హెల్తీ ఫుడ్ చేసినప్పటికీ కూడా వీళ్ళు బరువు పెరగడం కోసం అని చెప్పి బాగా నూనెలో వేయించినటువంటి ఫుడ్, రోజు పూరీలు కానీ, బోండా కానీ, వడ కానీ ఇట్లాంటి ఐటమ్స్ ఇంక్లూడ్ చేసుకోవటము, లేదంటే తీసుకునేటువంటి ఫుడ్లో ఎక్సెసివ్గా ఆయిల్ వేసుకోవటము, వేపుడు కూరలు ఎక్కువ తీసుకోవటము, ఫుడ్లో కూడా నెయ్యి నూనె ఎక్కువ యాడ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. దీనివలన క్యాలరీస్ పెరుగుతాయి కరెక్టే, కానీ ఆ క్యాలరీస్తో పాటుగా ఆ ఎక్సెసివ్ ఫ్యాట్ మూలాన కొన్నిసార్లు సన్నగా ఉన్న వాళ్ళలో కూడా కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఒక మోతాదుకు మించి, అంటే ఒక లిమిట్కి మించి ఆయిల్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకుంటే డెఫినెట్గా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇలా తీసుకునే కంటే, అన్హెల్దీ ఫుడ్గా తీసుకునే కంటే కూడా ఈ గుడ్ కైండ్ ఆఫ్ ఫ్యాట్స్ని నట్స్ అండ్ సీడ్స్ నుంచి తీసుకోవటము, రోజు మొత్తం మీద ఒక 25 to 30 గ్రామ్స్కి మించకుండా ఆయిల్ కానీ మన నెయ్యి కానీ ఇంతవరకు ఇంక్లూడ్ చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఎక్కువ క్వాంటిటీలో రిమైనింగ్ ఫుడ్ తీసుకోవటం వల్ల కొంత బెనిఫిట్ ఉంటుంది. రిమైనింగ్ అంటే హెల్తీ ఫుడ్ అయినటువంటి గ్రెయిన్స్ కానివ్వండి, అది రైస్ కానివ్వండి, గోధుమలు కానివ్వండి, మిల్లెట్స్ కానివ్వండి, వాటితో చేసినటువంటి ఆహార పదార్థాలు, అట్లాగే రకరకాల మన బీన్ ఫ్యామిలీకి చెందినటువంటి శనగలు, అలసందలు, రాజ్మా ఇట్లాంటి గింజలు తప్పనిసరిగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటము. అండ్ ఓవరాల్గా పోర్షన్ అనేది కొంచెం ఎక్కువ తీసుకోవడం. ఎప్పుడు ఒక సర్టెన్ పోర్షన్ తినడానికి అలవాటు పడి ఉంటారు కదా, సో అలవాటు పడిన దానికంటే ఒక 2-3 స్పూన్స్ ఎక్స్ట్రాగా వారం వారం ఒక 2-3 స్పూన్స్ ఎక్స్ట్రా ఫుడ్ అనేది యాడ్ చేసుకోవటము, ఆ ఎక్స్ట్రా తినటం అలవాటు చేసుకోవటం ద్వారా కూడా క్యాలరీ కంటెంట్ అనేది కొంత పెంచుకోవచ్చు. అట్లాగే మీల్కి మీల్కి మధ్యలో బాగా ఒక 6-7 గంటలు గ్యాప్ ఇచ్చేయటం కాకుండా కొంత స్నాక్స్ అనేది తీసుకోవటం. ఇప్పుడు ఒక లంచ్ అనేది తీసుకుంటే లంచ్కి నైట్ డిన్నర్కి మధ్యలో మరీ 7-8 అవర్స్ గ్యాప్ ఉందనుకోండి, మధ్యలో కనీసం 2 సార్లు స్నాక్స్ ఏదైనా తీసుకునేలాగా చూసుకోవడం. అందులో ఫ్రూట్స్ స్నాక్స్గా తీసుకోవచ్చు. ఫ్రూట్స్లో మనకి క్యాలరీ కంటెంట్ ఉంటుంది, అట్లాగే బెనిఫిషియల్ యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఫ్రూట్స్ అనేది వెయిట్ గెయిన్ అవ్వడానికి చూసే వాళ్ళకి ఫ్రూట్స్ అనేది ఎక్సలెంట్ స్నాక్ అనమాట. సో ఆ ఫ్రూట్స్ తీసుకోవడము, అట్లాగే రకరకాల డ్రై ఫ్రూట్స్, నట్స్ కూడా కొంత స్నాక్ లాగా ఇంక్లూడ్ చేసుకోవటము. అండ్ కొంత శక్తినిచ్చేటువంటి పల్లీలు కానివ్వండి, అట్లాగే బఠానీలు, శనగలు లాంటివి వేయించినవి ఉంటాయి, అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకోవడము. జనరలీ సన్నగా ఉన్న వాళ్ళు, బరువు పెరుగుదాం అనుకున్న వాళ్ళు ఏంటంటే స్నాక్ విషయానికి రాగానే చాక్లెట్స్ కానీ, లేకపోతే కుకీస్ కానీ, బేకరీ ఫుడ్స్ కానీ ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు. వాటి వలన టెంపరీగా కడుపు నిండినట్టు అనిపించినప్పటికీ కూడా దాంట్లో ఉండేటువంటి ట్రాన్స్ ఫ్యాట్స్ కానివ్వండి, మైదా కానివ్వండి, వాటి వలన హెల్త్కి లాంగ్ టర్మ్లో చెడు జరుగుతుంది తప్ప బెనిఫిట్స్ అనేవి ఉండవు. అంతేకాకుండా అవి తీసుకోవటం మూలాన ఆకలి కూడా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో అటువంటి హెవీ జంక్ ఫుడ్ తీసుకున్న రోజు డిన్నర్ కూడా చాలా తక్కువ చేస్తారు లేదా అవాయిడ్ చేస్తారు. సో ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఫ్రూట్స్ కానీ కొంచెం నట్స్ కానీ స్నాక్ లాగా తీసుకున్నట్టయితే కనుక డిన్నర్ కూడా హెల్తీగా తీసుకునేందుకు అవకాశం ఉంటుంది.
అండ్ డిన్నర్లో కూడా మామూలుగా తినేదానికంటే కూడా కొంత క్వాంటిటీ అనేది పెంచుకున్నట్టయితే కనుక మనకి గ్రాడ్యువల్గా ప్రతిరోజు కనీసం ఒక 300 to 400 calories extra తీసుకున్నట్టయితే కనుక గ్రాడ్యువల్గా వెయిట్ పెరిగేందుకు అవకాశం ఉంటుంది. కొంతమందికి ఆకలి లేకపోవటం మూలాన కూడా తినడానికి కష్టమవుతుంది. ఇలా తినడానికి కష్టం అవడం మూలాన వెయిట్ పెరగడం అనేది కష్టంగా ఉంటుంది. సో ఆకలి పెరిగేందుకు కొంత ఎక్సర్సైజ్ చేయటం వల్ల కూడా కొంత ఉపయోగం ఉంటుంది. సో వాళ్ళు కూడా సెడెంటరీ లైఫ్ స్టైల్ అన్నది కాకుండా ఎంతో కొంత బాడీలో మూమెంట్ ఉండేలాగా చూసుకున్నట్టయితే కనుక తీసుకున్నటువంటి ఫుడ్ చక్కగా డైజెస్ట్ అవ్వడము, అట్లాగే ఆ డైజెస్ట్ అయింది చక్కగా వంట పట్టడము, ఎప్పటికప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ హెల్తీగా ఉంటుంది కాబట్టి ఆకలి కూడా సరిగ్గా ఉండటము, దానివలన ఎక్కువ ఫుడ్ తీసుకోగలగటం, వెయిట్ పెరగటం, ఇటువంటి మంచి ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. ఫైనలీ ఆల్కహాల్ విషయానికి వచ్చినట్టయితే చాలామంది ఏంటంటే బరువు పెరగాలి అంటే ఆల్కహాల్ తీసుకోవడం స్టార్ట్ చేయాలని మొదలు పెడుతూ ఉంటారు. ఇది అస్సలు కరెక్ట్ కాదండి. ఆల్కహాల్ తీసుకోవటం వలన టెంపరీగా బరువు పెరిగినా ఇది దాంట్లో ఉండేటువంటి ఆల్కహాల్ అనేది డైరెక్ట్గా ఎనీవే మన బాడీలో అన్ని సెల్స్కి పాయిజనే. సో అటువంటి పాయిజన్ని మన శరీరం నుంచి బయటికి పంపించడానికి లివర్ కాన్స్టెంట్గా పనిచేస్తుంది కాబట్టి కొంతవరకు మనకు ఆ ఎక్సెస్ క్యాలరీస్, ఆల్కహాల్ నుంచి వచ్చేటువంటి ఎక్సెస్ క్యాలరీస్ వలన కొంత టెంపరీగా వెయిట్ గెయిన్ ఉన్నప్పటికీ కూడా లివర్ హెల్త్ పాడయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళకు కూడా కొత్తగా వెయిట్ తక్కువగానే ఉన్నప్పటికీ కూడా కొత్తగా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఆల్కహాల్కి తప్పనిసరిగా దూరంగా ఉండాలి. అండ్ కొంతమంది ఏంటంటే అప్పటి వరకు అలవాటు లేకపోయినా బలవంతాన నాన్ వెజ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇష్టం లేనప్పుడు ప్రత్యేకించి నాన్ వెజ్ తీసుకోవటం వలన ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమీ ఉండవండి. వెజిటేరియన్ ఫుడ్లోనే క్వాంటిటీ కొంత పెంచి తీసుకోవడం, తప్పనిసరిగా ప్రోటీన్ సోర్సెస్ అలాగే గుడ్ ఫ్యాట్ సోర్సెస్ అయినటువంటి నట్స్ అండ్ సీడ్స్, పప్పులు, పనీర్ లాంటివి రెగ్యులర్గా డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే అదే బెనిఫిట్స్, అంటే అదే రకంగా వెయిట్ గెయిన్ అనేది మనకి వెజిటేరియన్ ఫుడ్స్తో కూడా చేసుకోవచ్చు. సో ఇటువంటి చిట్కాలన్నీ పాటిస్తూ వెయిట్ గెయిన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొక హెల్త్ టాపిక్తో ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.